అండ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. అలాగే మన దగ్గర నేను నైట్ లోడ్ దిగిందండి, మంచి స్టాక్ వచ్చింది, మంచి పట్లు వచ్చినాయి, నెంబర్ వన్ పట్లు వచ్చినాయి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం మాది. అడ్రస్ ఏ కన్ఫ్యూజన్ టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, లేకపోతే లొకేషన్ పెట్టమన్నా వెంటనే వాట్సాప్లో లొకేషన్ లొకేషన్ సెండ్ చేస్తాను. అలాగే అడ్రస్ గురించి ఒకవేళ మళ్ళీ రాజమండ్రి వచ్చి కన్ఫ్యూజ్ వచ్చినా సరే రాజమండ్రిలో మా వెహికల్ ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు రాజమండ్రిలో దిగి కాల్ చేస్తే మా వెహికల్ మీ దగ్గరికి వస్తుంది, ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. అలాగే మా డైరీ ఫామ్ ఇప్పుడు కాదండి, ట్వంటీ ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ ఇది. రాజమండ్రి పేరు చెప్పి high quality number one quality కావాలా, ముర్రా నెంబర్ వన్ కావాలంటే మన దగ్గర ఎప్పుడు దొరుకుతుంది. అలాగే మన దగ్గర ఎప్పుడు కూడా హై ప్రైజే ఉండేది, ఎప్పుడు హై క్వాలిటీ హై ప్రైజ్ అంటే లక్ష నుంచి లక్ష అరవై దాకా ఉండేదండి ఇప్పుడు కూడా. ఇప్పుడు చాలామంది దళారులు రేట్లు తగ్గిపోయినాయి రేట్లు తగ్గిపోయినాయి అనౌన్స్ చేయడం వల్ల దళారుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళేమో మళ్ళీ మా డైరీ గారు తీసుకొచ్చి తీరా ఈ రేట్లో గేదెలు ఉన్నాయంటున్నావు కదా, ఏ ఏ గేదెలను అడిగితే మా గేదెలు రాత్రి ఎక్కించు అంటున్నారు వాళ్ళు. అన్న తర్వాత వచ్చిన వాళ్ళు ఎలా కొంటారు కదా అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పి వాళ్ళు లక్ష యాభై లక్ష అరవై కూడా కొంటున్నారు ఒకదాన్ని. మన దగ్గర అయితే ప్రైజ్ చాలా మంచి ప్రైజ్లో పెట్టాను ఇప్పుడు సరుకు అంతా కూడా. లక్ష నుంచి లక్ష ముప్పై ఐదు మధ్యలో నెంబర్ వన్ ముర్రా, ఎనభై ఐదు నుంచి లక్ష మధ్యలో గ్రేడెడ్ ముర్రా, ఫుల్ క్వాలిటీ ఉన్న నెంబర్ వన్ మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న స్టాక్ ఆడతాం ఇప్పుడు కూడా మేము. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి ఆలోచించండి, లక్ష నుంచి లక్ష ముప్పై ఐదు దాకా ప్యూర్ నెంబర్ వన్ ముర్రా. ఇంకోటి క్వాలిటీ చూడండి, ఆరున్నర ఏడు అవుతాయండి పూటకి, నెంబర్ వన్ క్వాలిటీ. లక్ష ముప్పై ఐదు దాటి ఉండదండి మన దగ్గర రేటు, మంచి క్వాలిటీ ఉంటాయి చూడండి. ఇక అట్టర్లు కానీ బుర్రలు కానీ కింద క్వాలిటీలు కానీ ఇప్పుడు డెలివరీ అయిన చూడండి, ఆడదొడుతుంది నెంబర్ వన్ క్వాలిటీ. పూటకి ఏడు ఏడున్నర అవుద్ది, కానీ ఆరున్నర చెప్తున్నాం మేము. మంచి క్వాలిటీ అనమాట, హై క్వాలిటీ. అలాగే మీకు డైరెక్ట్గా రావడం వల్ల ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఎలాగంటారు, ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మా దగ్గర. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే కనుక ఓన్లీ డీజిల్ నిమిత్తం ఇవ్వాలి ఎవరైనా సరే. ఏ ఉన్నాకైతే మాత్రం ఎక్విప్మెంట్స్ ఇదిగో రూమ్ అది ఇక్కడే ఉంది. వీటికైతే ఏ అయితే ఫుడ్ పెడుతున్నాం మేము, ఏ అయితే దానా పెడుతున్నామో మీరు ఒక రోజు రెండు రోజులు ఉండి చూసుకొని తీసుకెళ్ళచ్చు. పాడి గేదెలు కూడా ఒక ఇరవై పాడి గేదెలు ఉన్నాయి మా దగ్గర. పాడి గేదెలు కూడా ఇరవై పాడి గేదెలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే పొద్దున్న సాయంకాలం తర్వాత రోజు పొద్దున్న తర్వాత రోజు సాయంకాలం రెండు రోజులు ఉండి మీరు పాలు చూసుకున్న తర్వాత గేదెలు తీసుకెళ్ళచ్చు నచ్చిన తర్వాత. లేదంటే మిమ్మల్ని ఎవరిని బలవంతకరం పెట్టేది ఏమీ లేదు. ఫుడ్ కానీ ఉన్నాక అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మా దగ్గర, దేనికి కూడా మీరు రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా మిమ్మల్ని బలవంతకరంగా గేదెలు తీసుకోండి అని అని వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. అయితే లోకల్గా ఇక్కడ డైరీలు ఉన్నాయని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర వెళ్ళొచ్చు. ఇప్పుడు మా దగ్గరికి రమ్మని నేను అంటలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర నచ్చలేదు అనుకో, వాళ్ళు అక్కడ స్టాప్ చేసిండి. వాళ్ళు మళ్ళీ మా డైరీ గారు తీసుకురావడం వల్ల ఇరవై నుంచి ముప్పై దాకా పెరుగుతుంది గేదె రేట్ వచ్చి.
ఇది వ్యవసాయంగా వ్యవసాయపరంగా పెట్టుకునే రైతులు అందరూ కూడా తెలియక నష్టపోతున్నారు. ఈ విషయాలు తెలియక చాలామంది, చాలా వీడియోలో చెప్పాను, చెప్పిన ఏమీ కూడా అవ్వలా. ఎందుకంటే దాన్ని కూడా మేము కూడా కొద్ది వరకు సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు దళారులని మేము చెప్పలేం కదా, వాళ్ళు ఎదుర్కొంటా దాని గురించి నేను చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. డైరెక్ట్గా రండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకో. పది రూపాయలు నీకైనా వద్దు, పది రూపాయలు నాకైనా వద్దు. ఇరవై రోజులు గ్యారంటీ. రొమ్ముకి కానీ మైక్ కానీ ఏదైనా గేదె ఏదైనా ఒకవేళ తిండి కానీ తగ్గించడం కానీ ఏదైనా వచ్చి రావచ్చు. ఏ నోరు లేని మా దగ్గర ఉంటాయి, మా దగ్గర ఏది పడితే తినేస్తున్నాయి, నువ్వే నచ్చిన ఫుడ్ తింటున్నాయి, నచ్చిన ఏది పడితే అది అయితే రన్నింగ్లో ఉంటున్నాయి. అది మీ దగ్గరికి వెళ్ళొచ్చు. ఒకవేళ క్లైమేట్ మారచ్చు, ఒకవేళ మీకు సెట్ అవ్వలేదని అనిపించవచ్చు. కానీ సెట్ అవ్వకపోవడం ఏమన్నది అసలు జరగదు. ఇప్పుడు కూడా కడప ఇస్తున్నాం, పొద్దుటూరు ఇస్తున్నాం, నెల్లూరు ఇస్తున్నాం, కావలి ఇస్తున్నాం, ఒంగోలు, తిరుపతి, మొన్న రీసెంట్గా ఎక్కించాం శంషాబాద్, షాద్ నగర్, మొత్తం తెలంగాణ చుట్టుపక్కల ఏరియాలో డోను, మొత్తం చుట్టూ తెలంగాణ అంతా కూడా మనకి ఏది వెళ్తుంది శుభ్రంగా. ఎక్కడికైనా సరే నా ద్వారా కావచ్చు, ఎవరి దళారుల ద్వారా కావచ్చు, మొత్తం మీద వారానికి యాభై అరవై గేదె వెళ్తుంది ఇక్కడి నుంచి. అది ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం వీడియోలో చెప్పడం గేదెలు చూపించడం గురించి కాదు. మన దగ్గర ఎప్పుడు క్వాలిటీ బర్రెలు ఉంటాయి, అది అందరికీ తెలిసిందే, మన పాత కస్టమర్లకు కూడా తెలిసిందే. నెంబర్ వన్ క్వాలిటీ తెస్తాను నేను ఎప్పుడు కూడా. క్వాలిటీ అన్న తర్వాత పది రూపాయలు ఎక్కువ ఉంటుందని ఆ క్వాలిటీ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. కొత్తగా ఎవరైతే ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అనిపించవచ్చు, అబ్బో గేదె ఎంత రేట్ అని. ఎప్పుడు వాడే వాళ్ళకైతే ఆ గేదె నార్మల్ రేట్ ఎప్పుడు కూడా క్వాలిటీ ఉన్నది క్వాలిటీ లాగా ఉంటుంది. చూడండి, ఇది పది పదిహేను చెప్తారు మాకు దళారులు అయితేనే, మేము అంత చెప్పట్లేదు. ఏడు లీటర్లు అవుద్ది, పొద్దున్న ఏడు సాయంత్రం ఏడు అవుద్ది. డెలివరీ అవడానికి మూడు రోజులు టైం ఉంది. ఇక పట్ట చూడండి, నాలుగు వేసిన పళ్ళు, ఇంకా ఒక వారం పడుతుంది డెలివరీ అవడానికే గేదె. ఇది కూడా తొలిచూరు మీద ఆరున్నర వచ్చింది, ఒక ఏడు ఏడు అవుద్ది. ఇయే క్వాలిటీలు మీకు, ఈ క్వాలిటీలు ఏం తక్కువ, లక్ష ముప్పై ఐదు వేలు పడుతుంది సాల్తీ. ఇయే క్వాలిటీలు వస్తాయి మీకు, నెంబర్ వన్ క్వాలిటీలు. మీరు ఫోన్లో తీసుకున్నా డైరెక్ట్గా వచ్చి తీసుకున్నా ఈ క్వాలిటీలు తక్కువ. లక్ష నుంచి లక్ష ముప్పై ఐదు మధ్యలో ముర్రా వస్తాయి. ఎనభై ఐదు నుంచి లక్ష లోపల గ్రేడెడ్ ముర్రా వస్తాయి. పూటకి నాలుగున్నర నుంచి ఐదు లీటర్ల లోపల అవుతాయి పూట మీద. ఇవి అయితే ఆరున్నర నుంచి ఏడు లీటర్ల మధ్యలో అవుతాయి పూటకి. రెండు కూడా ఈక్వల్ వ్యత్యాసం తెలుస్తుంది. ఇంకోటి గ్రేడెడ్ ముర్రా, అది ఇది ఒకే క్వాలిటీలో కనిపిస్తుంది, కానీ గ్రేడెడ్ ముర్రా ఈ టైప్ వస్తుంది. ఇది వస్తే పది లీటర్లు గ్యారంటీగా అవుతుంది. దీని దీని ప్రైస్ వచ్చి లక్ష రూపాయలు పడుతుంది. మీరు చూడండి, దీని అట్టర్ కూడా బాగుంటుంది. ఏదైనా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, మమ్మల్ని బట్టి ఎవరెవరు కదా, క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. అలాగే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం. మళ్ళీ నా పేరు వచ్చి రాజా. చాలా నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను నేను. ఇంచుమించులో నేను పది సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ ఫీల్డ్లో ఉన్నాను నేను.
దీని గురించి ఇప్పుడు వీడియో పరంగా ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ దళారుల వ్యవస్థ వాళ్ళు ఇక్కడ దెబ్బతింటున్నారు. దళారులు అంటే మీ సైడ్ అంతా కలిపి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అనుకోవచ్చు మీరు. కానీ ఇక్కడ దళారుల వ్యవస్థ అయితే ఇరవై నుంచి పాతి దాకా వెళ్ళిపోతుంది. అది దానివల్ల ఒక ఐదు గేదెలు కొని రైతు నష్టపోతున్నాడు. ఆ ఐదు గేదెలు కొన్న రైతు ఇంకో గేదె వస్తుంది అతనికి, ఈ దళారు లేకుండా ఉంటే. అది చూసుకొని మీరు డైరెక్ట్గా స్ట్రైట్గా ఏ డైరీ కాడికి వెళ్ళినా వాళ్ళని నమ్మి వెళ్ళండి. ఆ డైరీ కాడికి వెళ్ళిన తర్వాత నచ్చిన తర్వాత తీసుకోండి, నచ్చలేదు అనుకోండి అక్కడ స్టాప్ చేసేయండి. మాకు ఇంకో డైరీ కాడ మేము వెళ్తాం, మీరు రాక్కర్లేదని చెప్పండి. ఏం మొహమాటం ఏం లేదు. ఎవరైనా ఇప్పుడు నేనైనా అంతే, నా డైరీ కాడికి వస్తాను, నచ్చితే తీసుకో, లేకపోతే ఆగిపో. నేను ఎక్కడ ఆగిపోతాను, నేను గేట్ దాటి ఇప్పుడు వెళ్ళలేదు బయటికి. నా పాలసీ అది. అదే పాలసీ ఇప్పుడు మీకు కూడా తెలియని రైతులందరికీ కూడా అదే చెప్తున్నాను నేను. నువ్వు తీసుకో, నీకు ఎట్లా డైరీ ఎవడొకడు వీడియో పెడతాడు నాకులాగే, డైరీ కాడికి వెళ్ళు చూడు, నువ్వు అనుకున్నట్టు ఉందనుకో తీసుకో, గ్యారంటీ మనం ఎలా గ్యారంటీ చెప్తాం ఆడు గ్యారంటీ చెప్తాడు, ఆ గ్యారంటీని బట్టి తీసుకో. లేదు నీకు అక్కడ నచ్చలేదు స్టాప్ అయిపో, మనకి వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటామమ్మా, మేము వెళ్ళి చూసి వస్తాం, మేము మాట్లాడతాం, వచ్చేయండి. నా దగ్గరైనా అదే చెప్తున్నాను, నా దగ్గర కూడా అంతే. నా దగ్గర చూపించున్నాను, ఇప్పుడు చూపించిన బర్రెలు నీకు లేవనుకో ఆగిపో, నా దగ్గర కొనొద్దు, వెళ్ళిపో, ఇంకో డైరీ దగ్గర తీసుకో, నేను రాను, నువ్వు రమ్మన్నా రాను, నేను ఆగిపోతాను. అలా ఉన్నాను. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం మళ్ళీ చెప్తున్నాను, రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి. ఐదు కేజీలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. చాలామంది కూడా ఒకటికి రెండుకి మూడుకి డీజిల్ అనేది బ్రోకర్లు చెప్పి మాట్లాడమాట. ఇవి రెండు వాటికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం, మూడు వాటికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం, ఒక గేదె ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఏం బద్దడికి ఓ ముప్పై ఎంత వేస్తే ట్రాన్స్పోర్ట్ ఎంత వస్తుందో పదివేలు ఉంటుంది గట్టిగా ఉంటేని, ఒక ఇరవై మిగులుతుంది కదా వాడికి ఇంకానా. అది ఈ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా అది చూసుకొని మేము చూసుకొని రండి ఎవరైనా సరే. ఈ రాజమండ్రి అనేటోడికి చాలామంది మోసం మోసం ఉంటారు, మోసం అంటే ఇదే ఇలాగే మోసపోతున్నారు. అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. నేను ఎరుగొచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను రన్నింగ్లో. ఇప్పటికీ కూడా నాకు ఎన్నిసార్లు చెప్పినా సరే వీడియోలో ఇదే విషయం చెప్తున్నాను. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వట్లేదు. దానికి మనం ఏం చేయలేమనుకో. అయితే ఎంతవరకు కొంతమందిని సేవ్ చేయగలం ఉద్దేశంతో చెప్తున్నాను. అలాగే మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అది. ఎప్పుడు కూడా ఈ రాజమండ్రి పేరు చెప్పి ఎక్కువ డైరీలో మా డైరీలో తప్పించి ఎవరి డైరీలో నలభై ఐదు గేదె ఎవరి డైరీలో ఉండవు. చూసుకోండి మొత్తం సరుకు మొత్తం చూపించమ్మ. ఫుల్ క్వాలిటీతో ఉంటాయి, full energy, full quality, full సరుకు. ఎప్పుడు కూడా రోజుకి ఐదు ఆరు గేదెలు డెలివరీ అవుతూనే ఉంటాయి. ఇక ఇవాళ ఇది డెలివరీ అయింది, ఇది డెలివరీ అయింది, ఇక ఇది కూడా ఇప్పుడు డెలివరీ అవబోతుంది. మొండి గేదె కానీ ఇక లక్ష రూపాయలు పడుతుంది దీని ప్రైజ్. చూడండి, ఏడు ఏడు లీటర్లు అని అన్నాడు అతను. ఏడు లీటర్లు కాకపోయినా ఆరు లీటర్లు తెచ్చాను. కింద అట్టర్ కూడా చూడండి, చాలా మంచిది, తోకంటే లేదు కానీ హెవీ సైజు హెవీ బాడీ అండి గేదె కూడా. చూడండి ఆ పాకలో కూడా చూపించమ్మా, ఆ పాకలో చూడండి అన్ని పాడి గేదెలే. లోపలికి వెళ్ళక్కడ పాడి గేదెలు అన్ని పాడి గేదెలే చూడండి. ఇరవై పాడి గేదెలు ఉన్నాయి మొత్తం మీద. మీకు ఎవరికైనా సరే పాలు చూసుకొని తీసుకోండి, మీకేమి భయం భయం లేదు, మిమ్మల్ని ఎవరిని బల బలవంతకరం పెట్టేది ఏమీ లేదు.
A one quality number one Murrah ఉన్నాయి ప్రజెంట్. అయితే ఇప్పుడు ఎనభై ఐదు వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో graded ముర్రా ఉన్నాయి. లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై ఐదు వేలు A class and quality number one Murrah type of number one V షేపులు కానీ అన్ని టైపులు ఉంటాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది ఉంటుంది.